కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలోని గంగాపూర్ గ్రామంలో కొలువుదీరిన శ్రీ బాలాజీ వెంకటేశ్వరస్వామి వారి జాతర ఈ నెల 11వ తేదీ నుండి 13వ వరకు 3 రోజుల పాటు జరగనున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఐఏఎస్ గారితో పాటుగా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు ఈరోజు ఆలయం వద్ద ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఎస్పీ గారు పోలీస్ అధికారులకు ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి పలు సూచనలు చేశారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఇద్దరు డీఎస్పీలు, ఆరుగురు సిఐలు, మొత్తం 300 మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అనంతరం స్వామి వారిని కలెక్టర్ గారు, ఎస్పీ గారు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ ASP Chittaranjan, DCRB DSP Karunakar, Rebbena SI Chandrasekhar మరియు ఇతరులు పాల్గొన్నారు.
కొమురం భీం జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. సో ఈరోజు ఈ గంగాపూర్ టెంపుల్ దగ్గర మన 11th, 12th, 13th జాతర నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రిపరేటరీ ప్రిపరేషన్గా మనం మీటింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది లాస్ట్ వీక్. తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని పనులు ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలోకి వచ్చినాయి. సో అదే ఒకసారి చూడడానికి అన్ని డిపార్ట్మెంట్, అన్ని శాఖల డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ ఇక్కడ ఉన్నారు. సో దీంతో ప్రత్యేకంగా మనము ఒక రివ్యూ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈఓ గారు, దాంతో ఏసీ గారు కూడా వస్తున్నారు. తర్వాత నాతో పాటు ఎస్పీ గారు, పోలీస్ వ్యాప్తంగా అన్ని ఏఎస్పీ గారు అందరు ఇక్కడే రావడం జరిగింది. సో ఇప్పుడు చూస్తే సో చాలా మనము ట్రాఫిక్ మేనేజ్మెంటు, తర్వాత ఇక్కడే ఉన్న భక్తులకి దర్శనం కూడా మంచిగా కావాలి. అండ్ ఇంకా ఉన్న డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీసు, అన్ని సౌకర్యాలు మంచిగా ఉండాలి, టాయిలెట్స్ అన్ని మంచిగా ఉండాలని అందరికీ ఒక్కొక్క పని ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగా ఈసారి కూడా ఇంకా విజయవంతంగా ఈ జాతర చేయడానికి అందరూ మనం కృషి చేసి చేపిద్దామని, అందుకనే ఈరోజు ఆ కృషి కోసం మనం అందరూ చేసే పని అందరూ కలిసి సమన్వయంతో చేయాలని ఈరోజు నేను, ఎస్పీ గారు, ఏఎస్పీ గారు, ఆర్డీఓ గారు అందరూ ప్రత్యేకంగా ఇక్కడ పూజలు కూడా చేపించి ఆ భగవంతుడికి కోరుకున్నది అయింది. సో ఆ భగవంతుడు అందరికీ ఆ బ్లెస్సింగ్స్ చేస్తూ ఈ జాతర కూడా విజయవంతంగా చేస్తారని డెఫినెట్లీ ఆశలోనే నమ్మకం. Thank you.
ఈ ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం గంగాపూర్ జాతర సందర్భంగా 11th, 12th, 13th ఉంటుంది. దీనికి సంబంధించి మనం అన్ని రకాలుగా బందోబస్తు ఏర్పాటు జరిగింది. క్యూ లైన్ బందోబస్తు, అలాగే ముఖ్యంగా మనకు రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది. అదే కాకుండా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా మనం అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఒక ఇద్దరు డిఎస్పీస్, ఒక ఆరుగురు సిఐస్, అలాగే మొత్తం దాదాపు 300 మంది సిబ్బంది మనం డిప్యూట్ చేయడం జరిగింది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కాకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. పోలీస్ శాఖ పరంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం.